హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మన నాయుడుపేటలో పెద్ద సూపర్ మార్కెట్ ఏదన్నా ఉందంటే అది ఇదేనండి, extramart అనమాట. మనం రావడం రావడమే లెఫ్ట్ సైడ్ అయితే ఇలా చాక్లెట్స్ అన్నీ ఉంటాయి. రైట్ సైడ్ వచ్చి కేక్స్ అనమాట. కేక్స్, బన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఒక బేకరీ లాగా అనమాట. ఇంకా స్టార్టింగ్ అంతా వామ్మో! మనకు ఒకటి ఉంది ఒకటి లేదని కాదండి, ప్రతి ఒక్కటి ఉంటాయి. అది అందరికీ తెలిసిందే, నేనేదో ప్రత్యేకంగా చెప్పేది కాదు. కానీ మా నాయుడుపేటలో ఉంది కాబట్టి నేను చూపిస్తున్నాను. మనం ఇక్కడికి రావాలంటే ఒక బడ్జెట్ అనుకుంటాం కదా, కానీ పిల్లల్ని తీసుకొచ్చామంటే అంతకు మించి అవుతుంది. అంటే ఇప్పుడు ఒక ఎట్లా అంటే థౌజండ్ అనుకోండి, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. అలాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పిల్లల్ని తీసుకొచ్చామంటే వాళ్ళకి ఇష్టమైనటివి అన్నీ కూడా వేసుకొని బుట్టలో వేసుకుంటూ ఉంటారు తీసుకొని. అసలు ఇంకా వాళ్ళకి అడ్డు అదుపు ఉండదు. పిల్లలు కదా, ఎవరైనా అంతే, మనమైనా అంతే. మన చిన్న వయసులో అప్ అప్పుడు ఇలాంటివి లేవు కాబట్టి మన పేరెంట్స్ బతికిపోయారు. నిజంగా ఇప్పుడైతే అసలు మ్యాక్సిమం చాలా కష్టమే పిల్లల్ని తీసుకెళ్ళాలంటే. మేమైతే ఎక్కువ ఇక్కడ మటుకు చిల్లర సామాన్లు తెచ్చుకోమండి. మా మామయ్య అయితే చిల్లర అంగట్లో తెస్తారు. ఎప్పుడైనా పిల్లలు తినేదానికి కావాలన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వస్తుంటాము. ఖచ్చితంగా అప్పుడు వెయ్యి రూపాయలు పైనే, అంటే పదిహేను వందలైనా కూడా అవుతుందండి. పిల్లలకి అంటే సంథింగ్ ఏదైనా కావాలని అంటే కొనుక్కోవడానికి, ఇంకేదైనా కొనుక్కున్నా కూడా అట్లా అనమాట. మా పిల్లలు స్కూల్ దగ్గర నుంచి ఇక్కడికి ఇంచుమించు ఒక ముప్పై అడుగులు వేస్తే వచ్చేస్తుంది, దగ్గర అనమాట. స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ వెళ్ళి రైట్ తిరిగామంటే అదేనండి extramart. ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఈవినింగ్ పూట అయితే ఫుల్ రష్ ఉంటారండి. వామ్మో ఎంతమంది జనాభా ఉంటారో. అదే ఇప్పుడు పగలైతే చాలా తక్కువ మంది ఉంటారు. అదే సండే అయితే కొంచెం రష్గానే ఉంటుంది. పగలు మా పిల్లలకి ఏంటంటే మధ్యాహ్నం పూట భోజనం అంటే మామూలు అన్నం పెట్టేశాక మా ఫ్రెండ్స్తో ఏదైనా కొనుక్కోవాలనుకుంటే అలా అయితే వెళ్తాం ఆఫ్టర్నూన్. అప్పుడైతే ఎవ్వరు ఉండరండి, మొత్తం మందేలా ఉంటుంది. అంటే ఫ్రీగా చూసుకుంటా వెళ్ళొచ్చు అనమాట మనకేం కావాలనేది. నేనైతే ఇక్కడ మ్యాగీ నూడిల్స్ ప్యాకెట్ తీసుకుంటున్నాను, పౌడరు, ఎందుకంటే నేను లూజ్ తీసుకుంటాను. ఎప్పుడైనా మా పిల్లలకైతే నూడిల్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా సాసులు అన్నీ కూడా తీసుకుంటాను, chilli sauce, tomato sauce, ketchup ఉంటాయి కదా సంథింగ్, అవన్నీ తీసుకొని చేస్తుంటాను. ఇవన్నీ కూడా పప్పు దినుసులు అనమాట. అంటే బయట కన్నా ఇక్కడ కాస్ట్ ఎక్కువే ఉంటుంది, మీకు తెలిసిందే. నే అంటే నేను ఎప్పుడైతే డీమార్ట్లకి అలా ఎప్పుడు ఏం పోలేదండి. ఇదే పెద్ద డీమార్ట్ మాకు. నాకైతే <laughs> నేను అనుకుంటున్నాను నాయుడుపేటలో. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ఇంత అమౌంట్ ఉందంటే ఇంక డీమార్ట్కి అటు వెళ్ళామంటే వామ్మో ఇంకా డబుల్ అమౌంట్ అవుతుంది. అదైతే నెల్లూరులో ఉంది. ఫైనల్లీ ఇదండి. ఇక్కడి నుంచి ఏంటంటే పైన కూడా ఇంకో ఫ్లోర్ ఉంది, అక్కడైతే ఇంకా చాలా ఉంటాయి. అవి ఇంకొక వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఇవంతా కూడా ఆ రోజు మాకు వెయ్యి రూపాయలే బిల్ అయింది. పిల్లలకి కావాల్సినటివి, నాకేదైనా కావాల్సినవి కొన్ని కొన్ని అలాగా. ఇదండి మా extramart, బాగుంటుంది.
ఇప్పుడు కొన్ని కొన్ని వంటలు చేయాలంటే అన్నీ చిర చిల్లరంగట్లో దొరకవు కదా! అందుకని ఏంటంటే ఇక్కడికి వచ్చి కొన్ని కొన్ని తీసుకొచ్చుకుంటుంటాము. మా ఫ్రెండ్స్తో పాటు వచ్చి కొంటూ ఉంటాం అనమాట. ఎప్పుడైనా మా పిల్లలు ఏదైనా తినేదానికి కావాలంటే మేము నలుగురం బండిలో వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటాము. స్టార్టింగ్ ఏమంటే ఒక కేఫ్ లాగా ఉంటుందండి. అక్కడ పిజ్జాలు, జ్యూస్లు, సంథింగ్ ఇంకా ఏమో చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇదంతా స్టేష్ అదేనండి, బుక్ బుక్ స్టేషనరీ అనమాట. బాగుందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.